కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవలో తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు, రాజ్యసభ సభ్యుడు సత్యనారాయణ, కరీంనగర్ ఎమ్మెల్సీ అంజిరెడ్డిలు దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. స్వామి ఆశీస్సుల కోసం తిరుమలకు రావడం జరిగిందని రామచంద్రరావు అన్నారు. ఈ సందర్భంగా స్వామివారి భూములను కొందరు కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు.
అనేక మంది స్వామివారి దర్శనం చేసుకున్నాము, ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు తెలిసినాయి. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి యొక్క చాలా భూములు తెలంగాణలో కూడా ఉన్నాయి. టీటీడీ కింద ఉన్నటువంటి భూములు ఖమ్మంలో, ప్రత్యేకంగా ఖమ్మం పట్టణంలో కొంతమంది రాజకీయ నాయకుల యొక్క ప్రేరణతో టీటీడీ సంబంధించిన భూముల్ని అన్య మతస్థులు దాన్ని మొత్తము కబ్జా పెట్టి గోడ గోడ కొట్టి అక్కడ ఇళ్ల నిర్మాణం చేస్తా ఉన్నారు. దుకాణాలు పెట్టి ఆ ఒక కమర్షియల్ యాక్టివిటీ కూడా చేస్తా ఉన్నారు. వాణిజ్య కేంద్రాల కింద మార్చుకున్నారు. తెలంగాణలో సంబంధించినటువంటి దేవస్థానం భూములన్నీ కూడా, ఈ భూములన్నీ కూడా కాపాడాల్సిన అవసరం ఉన్నది. టీటీడీ భూములు అన్య మతస్థులకు, అది కూడా వాణిజ్య ఒక కార్యక్రమాలకు ఇవ్వటం అనేది దాన్ని చాలా ఖండిస్తా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది.
శ్రీవారిని దర్శించినటువంటి విషయంలో మిత్రుడు రామచంద్రరావుతో పాటు నా సహచరుడు భానుప్రకాష్ రెడ్డి మరియు మా కుటుంబ పరివార సభ్యులందరూ కూడా వచ్చి ఈ రోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ప్రపంచంలో భారతదేశం యొక్క శక్తి పెరగాలని, భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలకి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో, అమిత్ షా గారి సారథ్యంలో భారతదేశంలో ఉన్న ప్రజానికం అందరూ కూడా సుఖశాంతులతో ఉండేటటువంటి దిశగా ఈ దేశం యొక్క స్థితిగతులు ప్రపంచంలో అత్యున్నతంగా ఉండాలని చెప్పి, భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఈ దేశం యొక్క సౌభాగ్యంతో ఉండాలని చెప్పి స్వామివారిని సందర్భంగా కోరుకుని ఆయనతోటి వారికి విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క సమావేశం.